భక్తితో చేసిన వంట ఎందుకు సాత్వికం అవుతుంది? చిన్ని కథలు చెప్పనాకి స్వాగతం. వంట సాధారణ పని కాదు. వంట చేయడం మనకు సాధారణంగా కనిపించే పని. కానీ సజ్జనులు అంటారు, వంట అనేది కేవలం ఆకలి తీర్చే పని కాదు, అది ఒక భావపూర్వక సాధన. ఆహారం తయారు చేసే సమయంలో మనసును పవిత్రంగా ఉంచాలి. ఎందుకంటే మన మనసే ఆహారంలో కలిసిపోతుంది కనుక. వంట చేస్తూ ఉండగా మన మనసులో ఏ ఆలోచనలు ఉంటాయో అవి అదే ఆహారంలో సూక్ష్మంగా చేరిపోతాయి. మంచి ఆలోచనలు ఉంటే ఆహారం సాత్వికంగా మారిపోతుంది. చెడు ఆలోచనలు ఉంటే ఆహారం దూషితమవుతుంది. ఆ ఆహారాన్ని తినే వ్యక్తి అదే శక్తిని పొందుతాడు. వంట చేసేటప్పుడు ఒక్కసారి ఇలా భావించు, ఈ వంట నా ఇష్టమైన దైవం కోసం చేస్తున్నాను. ఈ భావమే వంటను పూజగా మారుస్తుంది. చేతుల్లో పిండి ఉన్న మనసులో దేవుడు ఉంటే అది నిజమైన భక్తి. వంట చేస్తూ ఉండగా నామస్మరణ చేస్తే ఆ నామస్మరణ మహిమ ఎలా ఉంటుందో తెలుసా? హరి హరి కృష్ణ కృష్ణ రాధే రాధే ఓం నమ శివాయ ఇలా అంటూ ఇలా అంటూ చేస్తే ఆ శబ్దం కాదు, ఆ భావమే ఆహారాన్ని పవిత్రం చేస్తుంది. నామస్మరణతో చేసిన వంట సాత్వికంగా మారిపోతుంది. నామస్మరణకున్న మహిమే అది. సాత్విక ఆహారం అంటే ఏమిటి? సాత్విక ఆహారం అంటే కేవలం పదార్థాలే కాదు, అది ప్రేమతో నిండిన ఆహారం, శాంతితో నిండిన ఆహారం, భక్తితో నిండిన ఆహారం. అలాంటి ఆహారం శరీరాన్ని మాత్రమే కాదు, మనసును కూడా శుద్ధి చేస్తుంది. పవిత్రతతో చేసిన వంట కుటుంబానికి శుభాన్ని ఇస్తుంది. ఆ ఇంట్లో శాంతి ఉంటుంది, సమాధానము ఉంటుంది, సానుకూల శక్తి ఉంటుంది. అది మాటల్లోనే కాదు, అనుభూతితో కూడా తెలుస్తుంది. కానీ కోపంతో, అసహనంతో, అసూయతో వంట చేస్తే ఆ ఆహారం మనసును కలుషితం చేస్తుంది. అందులో సంస్కారహీనత చేరుతుంది. వంట చేసేవారు పూజారితో సమానం. ఒక్కసారి ఆలోచించు, వంట చేసే వ్యక్తి ఆ ఇంటి పూజారి కాదా? ఒక వంటగది ఒక ఆలయం కాదా? ఇక్కడ జరిగే ప్రతి పని ఒక ఆరాధన కాదా? రోజు ఈ భావంతో వంట చేస్తే మన జీవితం నెమ్మదిగా మారుతుంది. మన ఆలోచనలు శాంతిగా మారతాయి. మన కుటుంబం సుఖంగా మారుతుంది. వంట చేస్తూ భక్తిని మర్చిపోవద్దు. ఆహారంలో ప్రేమను కలపండి. మనసులో దైవాన్ని నిలుపుకోండి. అదే నిజమైన సేవ. ఇక నుంచైనా మీ ఇష్ట దైవాన్ని ప్రార్థిస్తూ వంటగదిలో మీ దైవాన్ని తలుస్తూ వంట చేసి ఇంటిల్లిపాదికి ఆనందాన్ని పంచండి. ఇలాంటి మరిన్ని చిన్ని కథల కోసం do like, share and subscribe my channel Chinni Kathalu Cheppana.